రాబోయే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు జగన్ వర్సెస్ చంద్రబాబు కూటమి అనే కంటే కూడా జగన్ వర్సెస్ చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ, కాంగ్రెస్ వ్యవస్థలు, తెలంగాణ, కర్ణాటక, దేశంలో ఉన్నోళ్ళు, ప్రపంచంలో ఉన్నోళ్ళు, చివరికి వ్యవస్థలో ఉన్నటువంటి స్లీపర్ సెల్స్, మేధావుల ముసుగులో ఉన్నవాళ్ళు, మీడియా ముసుగులో ఉన్నవాళ్ళు, అసలు మామూలుగా కాదు. ఒకడే ఒక్కడు మొనగాడు అనే సినిమాలో పాట ఉంటుంది. జగన్ ఒక్కడు ఒకవైపు నిలబడి కుట్రలు, కుతంత్రాలు, డ్రామాలు ప్లే చేయడం లేదు, డ్రామాలు నాటకాలు ఆడట్లేదు. 58 నెలల కాలం కరోనా లాంటి మహమ్మారి హిట్ చేసినా కూడా ఇచ్చిన మాట మీద నిలబడి పాలన సాధించా, మీ కళ్ళ ముందు మేం చేసిన డెవలప్మెంట్ కనిపిస్తుంటే మీ ఇంటిలో మా వల్ల జరిగిన అభివృద్ధి ఉంటేనే ఓటు వేయండి అంటున్నారు. వేరే డ్రామాలు ఏం లేవు, ఆర్టిఫిషియల్ గేమ్స్ ఏం లేవు, చెత్త చెత్త ప్రసంగాలు లేవు, అడ్డదిడ్డమైన విష ప్రచారం లేదు. అబ్బా ఎంత ఫెయిర్గా ఎలక్షన్ ఎదుర్కొంటున్నాడు ఈయన, ఒక్కడే అయినా కూడా అబ్బా ఎంత ఫెయిర్ నిజంగా. అటువైపు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ 2019లో తిట్టుకున్న వాళ్ళు ఇప్పుడు ముద్దులాడుకుంటున్నారు, హగ్గులాడుకుంటున్నారు. 19లో టెర్రరిస్ట్ అన్న నోటి నుంచే ఇప్పుడు మహానుభావుడు అంటున్నారు. 19లో దోచుకున్నాడు, అవినీతిపరుడు అన్న నోటి నుండే ఇప్పుడు అబ్బో బ్రహ్మాండంగా డెవలప్ చేశాడు అంటున్నారు. 19లో నా తల్లిని తిట్టినారు అనే నోటి నుండే ఇప్పుడు అంతకు మించిన గొప్ప మహానుభావుడు లేడు అంటున్నారు. ఇక్కడ నుంచి మొదలు పెడితే కుటుంబాలను చీలుస్తున్నారు, కుటుంబాల్లో గొడవలను రాజకీయం కోసం వాడుకుంటున్నారు, చెత్త ప్రచారం, చెత్త చెదారం, రకరకాలుగా విష ప్రచారం. ఇక్కడితో ఆగారా? ఎక్కడెక్కడో Australia, America, England, Japan, Germany, Singapore, Kuwait, Malaysia, ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు కీలకమైన ప్రదేశాల్లో ఆంధ్రప్రదేశ్లో తిష్ట వేశారు, కాల్ సెంటర్లు పెట్టారు. హలో అండి, మేము తెలుగుదేశం ఆస్ట్రేలియా నుంచి మాట్లాడుతున్నాం. హలో అండి, మేము తెలుగుదేశం అమెరికా నుంచి మాట్లాడుతున్నాం. హలో అండి, మేము తెలుగుదేశం గల్ఫ్ నుండి మాట్లాడుతున్నాం. అదిగో మీకు ఇలా జగన్ వచ్చిండంటే మీ భూమి లాక్కుంటాడు, జగన్ వచ్చిండంటే మీ ఇల్లు లాక్కుంటాడు, జగన్ వచ్చిండంటే నీకు అవి చేస్తాడు, అదిగో అండి చంద్రబాబు వస్తే మీ ఇంటికి ఇవి చేస్తాడు, చంద్రబాబు వస్తే మీ ఇంటికి అవి చేస్తారు. కాల్ సెంటర్లు నడుపుతున్నారు, కీలకమైన ప్రాంతాల్లో తిష్ట ఎత్తున్నారు, ఓటర్ల లిస్ట్ అనేది తీసుకుని వాళ్ళకు వ్యక్తిగతంగా ఫోన్లు చేసి డబ్బులు పంపిస్తున్నారు, వ్యక్తిగతంగా ఫోన్లు చేసి వాళ్ళకి ఏమైనా అవసరాలు ఉంటే అవసరాలు తీరుస్తామంటున్నారు. వాళ్ళ ఇళ్ళల్లో ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే చదువుకున్న వాళ్ళు ఉంటే ఉద్యోగాలు ఇస్తామంటున్నారు. కాల్ సెంటర్లు పెట్టారండి, కాల్ సెంటర్లు పెట్టారు.
సో ఎక్కడున్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేసి వీళ్ళందరికీ కనిపిస్తుంది ఏమైనా లాజిక్ కనిపిస్తుందా? దేనికోసం వీళ్ళకు ఓటేయాలో ఒక్క దగ్గర చెబుతున్నారా? ఒక్క దగ్గర జగన్కి మించిన సంక్షేమం ఇస్తామంటే జనాలు చెప్పు తీసుకుని కొడతామంటున్నారు. ఎందుకని? జగన్ ఇచ్చిండేదే ఇస్తే శ్రీలంక అవుతుంది అన్నారు, అంతకు మించి ఇస్తే సింగపూర్ అమెరికా అవుతుందా, బుద్ధి లేని ఎదవల్లారా అని చెప్పి ఏమంటారు పరకలు చాటలు చెప్పులు తీసుకొని జరుగుతారు. మరి అందుకని చెప్పి విష ప్రచారం, దుష్ప్రచారం, తప్పుడు ప్రచారం. ఒక్కడు ఒకవైపు, ఒక్కడు ఒకవైపు నిజాయితీగా ఎన్నికలు ఎదుర్కోవడం కోసం పాలన నచ్చితేనే ఓటేయమంటున్నాడు. ఏ బహిరంగ సభా వేదిక మీద నుండి చెత్త ప్రసంగాలు లేవు. ఏ బహిరంగ సభా వేదిక మీద నుండి కూడా ఎలాంటి వల్గర్ భాష లేదు. చాలా క్లీన్గా, చాలా నీట్గా ఏమేం చేశానో చెప్తున్నాడు. తనను వ్యతిరేకించే వాళ్ళు, ద్వేషించే వాళ్ళు, విషయాన్ని స్ప్రేగా చిమ్మేవాళ్ళు మొత్తం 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 తప్పుడు అడుగులు, తప్పుడు ప్రచారాలు. కొందరు స్లీపర్ సెల్స్గా పనిచేస్తున్నారు, కొందరు డైరెక్ట్గా పనిచేస్తున్నారు, కొందరు ప్రలోభాలకు గురి చేస్తున్నారు. రకరకాలుగా మొత్తం వాలిపోయారు. ఒక్క జగన్ను ఎదుర్కోవాలి అని అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డికి ఎదురుగా ఫ్రంట్ డోర్లో వెళ్ళి రాజకీయం చేసే ధైర్యం లేక, ఫెయిర్గా ఎలక్షన్స్ ఎదుర్కోలేక రకరకాల కుట్రలు, ఎస్పీలను మార్చి, కలెక్టర్లను మార్చి, ఇంటెలిజెన్స్ చీఫ్లను మార్చి, డీజీపీలను మార్చి, అయినా ఇంకా ఏడుపులు, అయినా ఏడుపులు, విపరీతమైన భాష. మీ అమ్మ మొగుడా అంటున్నారు, మీ జేజమ్మ మొగుడా అంటున్నారు, కొట్టడానికి పోతున్నారు, రాళ్ళతో కొడుతున్నారు, దాడులకు తెగబడుతున్నారు. ఫ్రస్ట్రేషన్ అట్ పీక్స్, అసహనం అట్ పీక్స్, ఓటమి భయం అట్ పీక్స్. ప్రపంచంలో ఎక్కడెక్కడెవరైతే ఉన్నారో అందరూ వాలిపోయి ఒక్క జగన్ అనే వ్యక్తిని ఎదుర్కోలేక ఏమి అపసోపాలు పడుతూ ఉన్నారు. నిజంగానే జగన్ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో చూసి ఉండదు ఇంత ధైర్యంగా ఇన్ని శక్తులను ఎదుర్కొని మరీ పాజిటివ్ ఓట్నే నమ్ముకొని పాలన నచ్చితేనే ఓటు వేయమని చెప్పిన నాయకుడినైతే ఖచ్చితంగా చరిత్ర చూసి ఉండదు జగన్.